మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. నా కవిత్వాన్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా మరోసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మీకోసం మరో కవిత. కవితా శీర్షిక అనేక యుద్ధాలు కన్నీళ్లు. మాట పెగలని దుఃఖంతో గొంతు పూడుకుపోయి మనసు భారమైనప్పుడే కదా మేమున్నామంటూ ఉబికి వస్తాయి. మాటలు నిషేధించబడిన చోట, మౌనం నిరసన పత్రాలు రచిస్తున్న చోట, అణచివేతలు అజమాయిషీలు గొంతు మీద కాలేసి తొక్కుతున్నప్పుడే కదా నిస్సహాయత నీలినీడల పరదాలను తొలగిస్తూ కను కొలకుల్లోంచి నిశ్శబ్ద నిరసన ప్రవాహాలై ఉరకలెత్తుతాయి. మాటల కందని బాధల భాషేదో మౌనంగా తనను తాను లోలోపల తర్జుమా చేసుకుంటున్నప్పుడే కదా కనురెప్పల చివర ముత్యాల సరాలై నీ బాధను ప్రపంచ భాషగా అనువదించి సాంత్వన చేకూరుస్తాయి. కొత్తగా కన్నీళ్లకు మాటలొచ్చేదేముంది? 100 మాటల మౌన సారాంశము కదా ఒక కన్నీటి చుక్క. 1000 బాధల వ్యక్తీకరణ కదా ఓ 4 కన్నీటి బొట్లు. ఎవరికీ చెప్పుకోలేని దుఃఖమేదో పెదాలను కుట్టేసినప్పుడు, ఎవరూ అర్థం చేసుకోలేని బాధలేవో గొంతును నొక్కేసినప్పుడు, కళ్ళ కవాటాలు తెరుచుకుని బిరబిరమంటూ పరుగు పెడుతూ వచ్చి మనసు భారాన్ని తేలికపరిచే మహాద్భుతం కదా కన్నీళ్లు. కొత్తగా కన్నీళ్లకు మాటలొచ్చేదేముంది? మాటల్లేని చోట మనల్ని రాసిపెట్టే కొత్త సిర కన్నీళ్లు. మాటల్లేని చోట మనల్ని రాసిపెట్టే కొత్త సిర కన్నీళ్లు. మాటల తూటాల కన్నా పదునైన ఆయుధాలు కన్నీళ్లు. మాటల తూటాల కన్నా పదునైన ఆయుధాలు కన్నీళ్లు. చరిత్ర మరువని అనేక యుద్ధాలు కన్నీళ్లు. చరిత్ర మరువని అనేక యుద్ధాలు కన్నీళ్లు. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. మరి నచ్చిందనుకుంటాను. నచ్చితే I want your supports. Please support me and spread the poetry in different groups. ఎందుకంటే పోయట్రీ అనేది మన జీవితానికి పర్యాయపదం లాంటిది. మన జీవితాన్ని మనకు బింబ ప్రతిబింబాల్లా దర్శింపజేసేది. అందుకే కవిత్వాన్ని ప్రచారం చేయండి. మీరు చేస్తారు కదా. I want your support. Once again love you all. మీ చిత్త.